హాయ్ ఎవ్రీవన్, నిన్నైతే నేను ఫిష్ మార్కెట్కి వెళ్ళాను, సండే మార్కెట్కి. నిజంగా ఎంతమంది వచ్చారో, చేపలు ప్రియులు అనమాట అందరూ కూడా. ఇప్పుడు ఫిష్ మంచిదని అంటున్నారు కదా, అందరూ కూడా చాలా వరకు మోస్ట్లీ ఫిష్ ఎక్కువగానే తింటున్నారు. ఇదైతే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు అందరూ తినొచ్చు అనమాట. సో అందుకని చెప్పి నేనేంటంటే ఇది సెకండ్ టైం మార్కెట్కి రావడం. ఎప్పుడు తెచ్చినా మా హస్బెండ్ కొరమన్ ఫిష్ లేదంటే ఫ్రైకి రాగండి, ఈ రెండే తీసుకొస్తారు. చాలా రకాలు ఉంటాయి కదా ఫిష్లో, బొమ్మడాల చేపలు, ఇంకా చిన్న చిన్న చేపలు ఇలా ఉంటాయి. కానీ నేను వచ్చి ఏదన్నా స్పెషల్గా వెరైటీగా తీసుకుందాం అనుకొని నేను కూడా <laughs> కొరమేనే తీసుకున్నాను. ఎందుకంటే ఆ చిన్న చిన్న చేపలన్నీ కూడా ఎక్కువగా ఇక్కడ సముద్రపు చేపలే ఉన్నాయి. అవైతే నిల్వ ఉంటాయి, ఫ్రెష్ కాదు. ఫ్రెష్ అసలు మళ్ళీ మా అమ్మాయికి పెడితే మళ్ళీ ఏమన్నా అన్ని భయం అనమాట. ఇంకా మా హస్బెండ్కి మళ్ళీ పిల్లలకి నిల్వన్నీ పెట్టకూడదు అది ఇది అని అన్నారు. ఇంకెందుకులే అని నేను ఇంక లైవ్ ఫిష్ కొరమైన చిన్న చిన్నవి తీసుకున్నాను అనమాట. దగ్గర దగ్గర కేజీ అంతే, టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఫస్ట్ అయితే నేను ఉప్పు వేయలేదు, ఓన్లీ కొంచెం వాటర్ ఫుల్గా వేసుకుని అందులో పసుపు, నిమ్మకాయలు రెండు పిండేసి ముక్కలు అందులో ఉంచేసాను అనమాట. ఒక టెన్ మినిట్స్ స్మెల్ అస్సలు ఫుల్గా పోతుందండి, నీచు వాసన అంతా పోయి చాలా బాగుంటుంది. తినేటప్పుడు మనకు స్మెల్ రాదు. ఫిష్ ఎప్పుడు కూడా చాలామందికి ఇష్టమైన కూడా స్మెల్ వస్తున్నప్పుడు అస్సలు తినాలనిపించదు. నాకైతే అస్సలు తిన్నాను అనమాట వాసన వస్తే. సో అందుకని కంపల్సరీ నిమ్మకాయ లేకపోయినా వస్తూ వస్తూ నేను నిమ్మకాయలు తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి నీట్గా విధంగా ఒక టెన్ మినిట్స్ ఉంచి ఆ తర్వాత ఒక్కొక్క ముక్క తీసుకొని ఇంకా తోకలు అక్కడక్కడ నీట్గా కట్ చేయరు వాళ్ళు, పైన పొలుసు కూడా తీస్తారు. కానీ కొరమైన ఎలాగైనా బ్లాక్గా ఉంటుంది కదా, అదంతా గీకి నీట్గా కడగటానికే నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. సో అంత నీట్గా క్లీన్ చేసుకొని తింటాను ఫిష్ అయితే మాత్రం. ఎందుకంటే ఏ వాటర్లో పడితే ఆ వాటర్లో వేసేస్తారు ఫిష్లో, మనం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. సో మంచిగా వాటర్ తర్వాత అప్పుడే బియ్యం కడిగాను. ఆ బియ్యం కడిగిన నీళ్ళ నుంచి వాటితో కూడా కడిగేసి ట్యాప్ కింద పెట్టి మంచిగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక ఆనియన్ వేసుకొని బాగా మగ్గాక టమాటాలతో పాటు అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టేసాను. మన గ్రేవీ కొంచెం మెత్తగా ఉండాలంటే మాత్రం ఫిష్ పులుసుకి ఈ విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి వేసేసి, నేను ఈసారి అయితే చింతపండు లేకుండా చేస్తున్నాను అనమాట. నేను అనుకోకుండా వెళ్ళాను, మా హస్బెండ్ మార్నింగే తేనా అంటే వద్దులే అన్నాను, తినాలనిపించలేదు. మళ్ళీ ఏంటో ఫిష్ పిల్లలకి పెట్టాలి కదా, మా అమ్మాయికి పెట్టట్లేదు ఎప్పుడో కానీ తేవట్లేదు అని చెప్పేసి ఇంక మా అమ్మాయి కోసం మళ్ళీ వెళ్ళాను అనమాట. వెళ్ళి తీసుకొచ్చాను. సో అందుకని తెచ్చేటప్పటికి పదకొండున్నర అయిపోయింది. ఇంక వస్తూ వస్తూ ఇంకో మామిడికాయ కూడా తీసుకొచ్చాను. ఒకే ఒక మామిడికాయ తెచ్చాను, ఎందుకంటే మాకు పెద్దగా పడదనమాట పులుపు. సో అందుకని చెప్పేసి ఇంక ఈ మామిడికాయ ఒకటే తెచ్చాను, అదే చాలా పుల్లగా ఉంది. సో అందుకని సగం కాయ వేసాను అనమాట. నిజంగా చింతపండు పులుపు దాని కన్నా కూడా మామిడికాయ వేసి చేసిన టేస్ట్ బాగుంది, ఈజీగా అయిపోయింది ప్రాసెస్ కూడా. అండ్ నాకు వండేటప్పటికి లెవెన్ థర్టీకి వచ్చి క్లీనింగ్ ట్వెల్వ్ అలా అయింది. వండేటప్పటికి వన్ కల్లా అయిపోయింది అనమాట, ఫాస్ట్గానే అయిపోయింది. సో ఎప్పుడు చింతపండే కాకుండా చింతపండు కన్నా కూడా పచ్చి చింతకాయలు, మామిడికాయ ఇలాంటివి హెల్త్కి చాలా మంచిదండి. కొన్ని కొన్ని కూరల్లో మనం ఉసిరికాయ కూడా వాడుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మామిడికాయ వేసేద్దామని చెప్పి కట్ చేస్తే చాలా పుల్లగా ఉందనమాట. సో అందుకని చెప్పి చిన్న చిన్న ముక్కలు వేసి చూశాను.
సో ఇప్పుడైతే ముక్కలు వేసేసి మగ్గించండి, ఇంకొంచెం ఏమైనా స్మెల్ ఉంటే పోతుంది అనమాట. ఆ తర్వాత కొంచెం కారం వేసేసి వాటర్ పోసుకోవడమే, ముక్కలు మునిగే వరకు వాటర్ పోసేసుకొని తర్వాత పులుపుకి సరిపడా మనం ముక్కలు వేసుకోవడమే అనమాట. ఒకవేళ పంచి పచ్చి చింతకాయ అనుకోండి, పచ్చి చింతకాయ కొంచెం నీళ్లు కాచేసి ఆ చింతకాయ మీద పోసేసుకోవాలన్నమాట. పచ్చి చింతకాయల్లో కొంచెం ఉడికినట్టు అనిపించాక మనకి బాగా ఇది పులుసు తీసుకుంటే సరిపోతుంది అనమాట. డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కొంతమంది అయితే చింతాకు కూడా వేసుకుంటారు, అక్కడ చింతాకు కూడా అమ్ముతున్నారు. కాకపోతే ఎలా ఉంటుందో ఏంటో నేను తేలేదు. మామిడికాయ మాత్రం వేస్ట్ చేయడం ఇదే ఫస్ట్ టైం, నాకైతే బాగా నచ్చేసింది అనమాట. సో ఇంత ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అండ్ సండే మీరేం తెచ్చుకున్నారో కామెంట్ చేయండి. మొత్తం ముక్కలు కొంచెం మునిగి కొంచెం ఉడికాక అప్పుడు వేసాను పులుపు, ఎందుకంటే ముందే వేసేస్తే పులుపుకి కొంచెం లేట్ అవుతుంది ఉడకటానికి, అందుకని చెప్పేసి కొంచెం తర్వాత హాఫ్ కట్ చేసి వేసాను అనమాట. తర్వాత మళ్ళీ కొంచెం పులుపు ఎలాగైనా కొంచెం ఎక్కువ పడుతుంది ఫిష్కి, సో సరిపోతే మళ్ళీ ఇంకా రెండు ముక్కలు కట్ చేసి వేసాను అనమాట. ముందుగానే ఎక్కువ వేసేసుకోకండి, మరీ పుల్లగా అయిపోతే మనం తినలేము. ఆ తర్వాత మళ్ళీ చూస్తే కొంచెం ఇంకొంచెం పులుపు, ఉప్పు, కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. హెల్త్కి చాలా మంచిదండి, ఒమేగా త్రీ ఉంటుంది ఫిష్లో, చాలా చాలా మంచిది. ఇప్పుడు చాలామందిని డాక్టర్స్ ప్రిఫర్ చేస్తున్నారు, చాలామందికి ఫిష్ తినమని చెప్తున్నారు అనమాట. కొంచెం కారం సరిపోతే వేసుకున్నాను, లాస్ట్లో వేస్తాను నేను పచ్చిమిరపకాయలు. అందులో ఫిష్ పులుసులో పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి టేస్ట్. లాస్ట్లో కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అది కసూరి మేతి వేసుకున్నాను అనమాట. ఇంకంతేనండి, అదిరిపోయింది, సూపర్గా ఉందనమాట. ఇందులోకి రాగి సంకటి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది, బట్ నేను రైస్ వండాను అనమాట. ఇంతేనండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నిన్న నేనైతే అమెరికా సంబంధించిన వీడియో అయితే పెట్టాను, ఖచ్చితంగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇంతేనండి, దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకొని ముక్క ఉడికిందో లేదో చూసుకొని ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకొని లాస్ట్లో కొంచెం అనమాట చాలా పిసరంత ఇంత బెల్లం యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా డిఫరెంట్గాను సూపర్గా ఉంటుంది, పులుపు అడ్జస్ట్ అవుతుంది. Thanks for watching.